జ్యూసీ జ్యూసీ, ఇవి ఎంత బాగున్నాయో. భలే ఉన్నాయి. వచ్చేటప్పుడు కొన్ని కోసుకుందాం.
ఒక్కోసారి మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయంటారా? ఇలాంటిదే. అవి చూస్తే అచ్చం మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా నేరేడుకాయలు, బాగా జ్యూసీ జ్యూసీగా అలానే ఉన్నాయి. నేరేడుకాయల గురించి బాగా తెలిసిన నేనే కన్ఫ్యూజ్ అయిపోయి నేరేడుకాయలు అనుకొని కోసేసాను అనమాట. అప్పటికి కోస్తుంటే కొంచెం ఆకులు అబ్జర్వ్ చేస్తాను, బట్ ఎందుకో కోసేసాను ఓకేలే అని. తర్వాత వాటిని టేస్ట్ చేద్దామని చూస్తే నేరేడుకాయల కలర్లో లేవు అవి, లోపల ఎల్లోయిష్ కలర్లో ఉన్నాయి. నేను అది షార్ట్ తీయడం మర్చిపోయాను. ఎందుకంటే దానికి ముందే నేను పక్కనే చిన్న చిన్న నేరేడుకాయలు, అడవి నేరేడుకాయలు ఉంటాయి కదా, అవి కోసాను. అప్పుడన్నా నాకు డౌట్ రాలేదు అవి చూసి. ఇంతకీ ఈ కాయల టేస్ట్ ఎలా ఉందంటే, మనకి చిన్నప్పుడు బంకకాయలు అని దొరికాయి కదా, సేమ్ అదే టేస్ట్లో ఉన్నాయి. మనం బుక్స్కి బంక అంటించడానికి వాడేవాళ్ళం కదా, సేమ్ అదే కాయల టేస్ట్లో ఉన్నాయి. నాకు తినగానే అవే గుర్తొచ్చాయి అనమాట. లోపల మాత్రం ఎల్లో కలర్ ఉన్నాయి. వీటిని కోతులు మాత్రం చాలా బాగా తింటున్నాయి. సో మీకు ఎవరికన్నా ఈ కాయల్ని ఏమంటారో తెలిస్తే చెప్పండి ప్లీజ్. లేదంటే నేను గూగుల్ సెర్చ్ చేసి చేసి గూగుల్ లెన్స్ చేసి వాటిని టైం వేస్ట్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ చెప్పండి.